అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
వారికి మా తరపు నుంచి, కొంగూరు నారాయణ గారికి మా తరపు నుంచి హార్ట్లీ welcome అండి.
లేడీస్ అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి హార్ట్లీ welcome చెప్పాలండి ప్లీజ్. దేశం గెలుపుకు, నెల్లూరు అభివృద్ధి పలుకుకు ఒకే ఒక పేరు, గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారండి. మరి నారాయణ సార్కి మనందరి తరపు నుంచి హార్ట్లీ welcome తెలియజేసుకుంటూ, అలాగే నారాయణ సార్ చేసినటువంటి అభివృద్ధి అంతా ఇంత కాదు, ఒక మాటలో చెప్పుకోలేము, చాలానే ఉంది. సో దయచేసి అందరు గమనించాలి. మరియు మురుగు కాలువలు క్లీనింగ్ ఇవే కాక మరెన్నో కార్యక్రమాలు చేపట్టినటువంటి ప్రజలందరికీ మంచి చేస్తున్నటువంటి మన పొంగూరు నారాయణ గారికి మన తరపు నుంచి, అలాగే అంతేకాకుండా నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు కూడా చదువుకోవాలన్న ఒకే ఒక సస్తున్నటువంటి నిజంగా లీడర్ అండి, సూపర్. ఒకసారి గట్టిగా చప్పట్లు ఎవ్రీవన్, నారాయణ గారికి గట్టిగా చప్పట్లు. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ విఆర్సీ స్కూల్లోనే నారాయణ గారు మీరు ఎప్పుడైనా
అన్నా.
నోరు తెరిచి మాట్లాడాలి కదా.
వర్ధిల్లాలి అభివృద్ధి ప్రదాత నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నెల్లూరు అభివృద్ధి ప్రదాత నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సింహపురి ముద్దుబిడ్డ నారాయణ గారు. కానీ తిప్పండి. Fast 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 fast.
Ponguru Narayana గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. నారాయణ సార్ అక్కడ గేమ్ ఆడుతున్నారు, ఒకసారి గట్టిగా చప్పట్లు ప్లీజ్ ఎవ్రీవన్. అలాగే కమిషనర్ ఓబులేష్ నందన్ గారు, హెల్త్ ఆఫీసర్ చైతన్య గారు, అలాగే వేమిరెడ్డి విజయభాస్కర్ గారు, తాళ్లపాక అనురాధ గారు, విజేతారెడ్డి గారు, రాజానాయుడు గారు.
లో నెల్లూరు కార్పొరేషన్ అన్ని పార్కులను యాక్చువల్గా చేశాం. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటిని నిర్విరామం చేసి ఆ ప్లే ఎక్విప్మెంటు, జిమ్ ఎక్విప్మెంటు టోటల్గా స్పాయిల్ అయిపోయినాయి. ఈరోజు నెల్లూరులో ఉన్న, పర్టికులర్గా నెల్లూరు సిటీలో ఉన్న 46 పార్కుల్ని సిటీ వరకే ఈరోజు అప్గ్రేడ్ చేయమని చెప్తే చక్కగా ఇంజనీర్లు, కమిషనర్ గారు, అటు కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి చేశారు. ఇవాళ మార్నింగ్ అంబేద్కర్ పార్క్ ఇనాగ్రేషన్ చేశాను. అసలు వాళ్ళ ఆనందంగా అద్దులు లేవు. ఇక్కడైతే ఒక 15 నిమిషాల్లో దీన్ని ఇనాగ్రేషన్ చేసి వెళ్ళిపోతాం అనుకున్నాను, ఇంకొక వేరే 2 వర్క్స్ ఉంటాయి. కానీ ఆ పిల్లలు వాళ్ళ ఆనందం, ఆ పేరెంట్స్ చూసిన తర్వాత కొంత టైం వీళ్ళతో స్పెండ్ చేయాలనిపించి ఇక్కడే చేయటం జరిగింది. అంటే ఆ పార్కులు, ఆ ప్లే ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్ పెడితే ఆ చిన్న పిల్లలు వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు. ఇలా ఈరోజు నెల్లూరు సిటీ కాదు, నెల్లూరు కార్పొరేషనే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఫస్ట్ ప్రయారిటీ పార్కులకి సెంటర్ డివైడర్కి ఇస్తుంది. ఎందుకంటే 2014-19లో గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ కార్పొరేషన్ తీసుకొచ్చారు. దీనికోసంగా గ్రీన్ కార్పొరేషన్, ఆ కార్పొరేషన్ ద్వారా అనేక పనులు చేశాం. మళ్ళీ ఇప్పుడు అదే కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలో 123 మున్సిపాలిటీస్లో వీటిని టేకప్ చేసాం. ఖచ్చితంగా నెల్లూరులో ఏదైతే 46 పార్కులు టేకప్ చేసామో చాలా పార్కులు అయిపోయినాయి. మిగతా పార్కులు కూడా వచ్చే నెల 15వ తేదీకి 100% పూర్తయి నెల్లూరు ప్రజలకి అన్ని పార్కుల్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. అదేవిధంగా 54 స్కూల్స్ సిటీలో ఉన్నాయి. సిటీలో ఉండే ప్రతి స్కూల్లో కూడా ప్లే ఎక్విప్మెంట్ ఉండాలి, ఇండోర్ ఎక్విప్మెంట్ ఉండాలి ఆదేశించాను. దాని మీద కూడా అధికారులు వర్క్ చేస్తున్నారు. అవి కూడా మే నెలాఖరాకి, అంటే స్కూల్స్ జూన్ 12 స్టార్ట్ చేస్తారు. మే నెలాఖరాకి అన్నీ కంప్లీట్ చేస్తున్నాం. అదేవిధంగా విఆర్ఐ స్కూల్ ఒకటి, నేను చదివిన స్కూలు, దాన్ని గత ప్రభుత్వం మూసేసింది. నెల్లూరు నడిఒడ్డులో ఉంటుంది.
దాన్ని కూడా యాక్చువల్గా రెనోవేట్ చేసి పేదలు, నిరుపేదలకు యాక్చువల్గా విద్యార్థులకి ఒక మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. ఒకటే నెల్లూరు ప్రజలందరికీ చెప్పేది, రాష్ట్ర ప్రజలందరికీ, ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్ల అప్పు. ఆ అప్పు తీర్చడానికే ప్రభుత్వానికి చాలా ఇబ్బందులుగా ఉంది. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఒక్కొక్కటి ముందుకు తీసుకుపోతున్నారు. ఈ మధ్యలో కొద్దిగా ఓపిక పడితే ఏదైతే మాట ఇచ్చామో రాష్ట్ర ప్రజలకి అది 100కి 100 రూపాయలు చేస్తామని. అదేవిధంగా నెల్లూరు సిటీలో నేను ఎమ్మెల్యే గెలిచాను కాబట్టి ఎలక్షన్స్ ముందు వీధి వీధి ఇల్లు ఇల్లు తిరిగా. అప్పుడు ఏదైతే ప్రామిస్ చేసినా అవన్నీ కూడా నిలబెట్టుకుంటామని సవినయంగా తెలియజేస్తున్నాను. Thank you.